అందరికీ నమస్కారం అండి. ఇది మా ఇంట్లో బాల్కనీలో పూసిన బ్రహ్మకమలం పువ్వు. బ్రహ్మదేవునికి ఇష్టమైన పువ్వు అన్నమాట. అయితే మేము చాలా 2 ఇయర్స్ నుంచి పెంచుతున్నాము. అది ఇప్పుడు ఫస్ట్ టైం ఒక పువ్వు వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పువ్వు ఎప్పుడు వస్తుందా, అసలు ఎలా ఉంటుందా చూద్దామా అని కళ్ళకు ఒత్తులు పెట్టుకొని చూస్తూ ఉన్నాం. అది ఈరోజు రాత్రి పూసింది. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని మీతోటి పంచుకోవడం కోసమని ఈ వీడియో మీకు చూపిస్తున్నానండి. అసలు యాక్చువల్గా ఇది ఔషధి మొక్క. దీంట్లో పుష్కలమైన ఔషధాలు ఉంటాయి. ఇంకా ఇది చాలా వాసన, మంచి వాసన వెదజల్లుతుంది. దీని గురించి చెప్పాలంటే ఒక మంచి పురాణ కథ ఉంది. మన హిందూ పురాణాల ప్రకారము బ్రహ్మకమలం అనేది ఒక దివ్య పుష్పం. ఇది సంవత్సరంలో ఒక్క రాత్రి మాత్రమే వికసిస్తుంది. ఇది రాత్రి వేళ మాత్రమే వికసిస్తుంది. హిందూ మత గ్రంథాల ప్రకారము బ్రహ్మ విష్ణువు నాభి నుంచి ఉద్భవించిన కమలం నుంచి జన్మించాడు. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. ఈ పుష్పము బ్రహ్మ యొక్క దైవిక పుట్టుకను నివాళి అర్పిస్తుంది. ఆయనను విశ్వ సృష్టికర్తగా పరిగణిస్తారు. ఇంకా చెప్పాలంటే ఇది బ్రహ్మకమలము అందము, ప్రతీకత్వము మరియు ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో పెంచుకోవచ్చండి బ్రహ్మకమలము, ఏమీ తప్పులేదు. ఇది దీని గురించి ఇంకా మీకు చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఇది రాణి పుష్పం, రాణి. ఇది ఉత్తరాఖండ్ యొక్క రాష్ట్ర పుష్పము. దీనికి ఎక్కువ సూర్యకాంతి అవసరం లేదు. కొద్ది సూర్యకాంతి, వాటర్ కొంచెం ఎక్కువ కావాలి, ఎక్కువ కొంచెం తేమగా ఉండాలి. ఈ పువ్వును చూసినంత మాత్రాన శరీరానికి మించిన ఉత్కృష్టమైన క్షితిజాలు మనకు గుర్తుకు వస్తాయి, ఇంకా మనతో పాటు ఉంటాయి. బ్రహ్మకమలం అనే పేరు దీనికి బ్రహ్మదేవుని దానిపైన కూర్చుంటాడు కాబట్టి. హిమాలయ పుష్పాల్లో రాజులు తరచుగా శివుని పూజలో ఉపయోగిస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాల కోసం మళ్ళీ కలుద్దాం.